గురువులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, వారి యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం, సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం కోసం ఒక మంచి ప్రక్రియ చేపట్టాలని ఆలోచన చేసినటువంటి ఒక ప్రయోగాత్మకమైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నటువంటి మానవ వనరుల శాఖ మంత్రిగా శ్రీ నారా లోకేష్ గారిని మనందరం కూడా ప్రత్యేకంగా అభినందించాలనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇంటి దగ్గర ఉంటారు కనుక పిల్లలకి సంపూర్ణమైనటువంటి ఆలోచనలు పెంపొందించే విధంగా తల్లిదండ్రులు కూడా బాధ్యత వహించాలి. తల్లిదండ్రులు అలాంటి బాధ్యత వహించాలంటే అధ్యాపకులు తమకు తోచినటువంటి విధానంలో కార్యక్రమాలు చేయటం మాత్రమే కాకుండా విద్యార్థుల్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలంటే తల్లిదండ్రులకి అధ్యాపకులకి మధ్య ఒక సత్సంబంధం ఉండాలి. ఈ సంవత్సరం కూడా కనీసంగా 2 పర్యాయాలు, ఇంతకుముందు పెద్దలు కొంతమంది చెప్పినట్లుగా ప్రతి నెల మీరు కార్యక్రమం పెట్టుకుంటా అంటే కూడా దానికి కూడా అభ్యంతరం లేదు. తల్లిదండ్రులు కూడా ఏ రకంగా క్లాసులో పాఠాలు చెప్తున్నారు, వారు పిల్లలు ఏ రకంగా దాన్ని అధ్యయనం చేస్తున్నారు, అన్వయించుకుంటున్నారు, జీవితాల్లోకి తీసుకుంటున్నారు అనేటువంటి మాటని తల్లిదండ్రులు ఆలోచించాలి. కానీ ఇప్పుడిప్పుడే ముక్కుపచ్చలారని పసిబాలరు వాళ్ళు, వాళ్ళందరి యొక్క ఆలోచనలు ఇప్పుడిప్పుడే వికసిస్తుంటాయి. వారి ఆలోచనలు సరైన దారిలో మనం పెట్టగలిగితే ఈ భావి భారత పౌరులుగా వాళ్ళు తయారవ్వగలుగుతారు. ఈ దేశానికి ఉపయోగపడేటువంటి ఒక సైంటిస్టో, ఒక డాక్టరో, ఒక లాయరో, మరొక సంఘ సేవ చేసేటువంటి వ్యక్తో ఎవరో ఒకరు తయారవ్వాలంటే వాళ్ళందరినీ కూడా సరైన దారిలో పెట్టాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందనేటువంటి మాటని మీకు గుర్తు చేయడానికే లోకేష్ గారు ఎంతో ఆలోచించి ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించారు.